చాలా రోజుల తర్వాత ఈ కొత్త ఫ్రూట్ అయితే మన ఇంటికి తెచ్చానమాట. దీని కాస్ట్ అయితే చాలా చాలా తక్కువ. ఇంకా దీన్ని తినే వాళ్ళు కూడా చాలా తక్కువ అనమాట. మ్యాక్సిమం ఎవరు ఇష్టపడరు. కానీ దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ. మేము ఎప్పుడు కొనమనమాట ఈ ఫ్రూట్, ఎందుకంటే మా ఇంట్లో ఉంటాయి కాబట్టి. అందువల్ల ఎప్పుడు కూడా నేను కొనేది లేదు ఇక్కడికి వచ్చి. కానీ ఫస్ట్ టైం ఎందుకు కొనాలి అని అనిపించింది, నేనైతే కొన్నాను అనమాట. చూసారా, బయట చూస్తే ఏదోలా ఉంది, లోపల మాత్రం ఇది విప్పాక పప్పాయ అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది టేస్ట్ అయితే చూస్తాను. కొన్ని అయితే నేను తక్కువగానే కొంటాను, ఎందుకంటే అంతగా స్వీట్నెస్ ఉండవు, టేస్ట్ ఉండవు అని చెప్పేసి. కానీ తీసుకున్నాను. ఇదైతే అప్పుడప్పుడు పిల్లలకి పెట్టడం వల్ల హ్యాబిట్ కూడా అవుతారనమాట. మా పిల్లలకి దీని టేస్ట్ కూడా తెలియదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎన్ని కావాలంటే అన్ని అయితే అవుతూ ఉంటాయి. సో అందువల్ల ఇది కొనే అలవాటు అయితే మాకు లేదనమాట. కానీ ఫస్ట్ టైం తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. థర్టీ రూపీస్కి ఇంత పెద్ద ఫ్రూట్ అయితే ఇచ్చారనమాట. అందు ఇది తీసుకొని ఫైవ్ డేస్ అయింది. మొత్తం పండేంత వరకు అయితే ఉంచాను. ఈరోజు కట్ చేసి ఇలా స్కూల్కి ఇంకా పిల్లలకి జ్యూస్ కూడా తయారు చేశాను. నెక్స్ట్ వీడియోలో జ్యూస్ ఉంటుంది, తప్పకుండా చూడండి. Like, share, subscribe to my channel.